Hey guys, welcome back to my channel all in one thanvi vlogs. ఎలా ఉన్నారందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది అయితే కామెంట్ చేసేయండి. ఏంటక్క ఎక్కడికో రెడీ అయినట్టున్నావే, ఎక్కడికి వెళ్తున్నావు అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్తున్నానో చెప్పని చెప్పను, మీకే చూపించేస్తాను పదండి. నేను, మా పాప, మా వారు, మా మమ్మీ. మా మమ్మీని అయితే ఆటోలో ఎక్కిచ్చేసాము. మేమైతే బైక్ పైన వెళ్తున్నాము. దారిలో ఒక కొరియర్ తీసుకునేది ఉంటే అది తీసుకొని అయితే ఇంకా వెళ్ళిపోతున్నాము. అది కొత్తగూడెంలోనే ఇవ్వాలి, అందుకే ఈ రోజే ఉంది డెలివరీ డేట్ అయితే. అందుకే అది ఎక్కడుంది అని చెప్పి డెలివరీ బాయ్కి అయితే కాల్ చేసి కనుక్కొని ఇంకా అక్కడికి వెళ్ళి మేమే తీసుకున్నాము. అయ్యయ్యో, మీకు చెప్పేసినట్టున్నానే కొత్తగూడెం అని చెప్పి. అవునవును, మేము కొత్తగూడెమే వెళ్తున్నాము, కానీ ఎవరింటికి అనేది చెప్పలేదు కదా. లాస్ట్ వరకు చూడండి. మేము అయినా ఒకరింటికి వెళ్ళలేదు, ఎంతమంది ఇంటికి వెళ్ళామనేది కూడా చూడండి. ఇక్కడ చూడండి, నేను, మా పాప, మా వారు ముగ్గురం మ్యాచింగ్ మ్యాచింగ్, కొంచెం మ్యాచింగ్ లేండి. మీలో ఎంతమందికి మ్యాచింగ్ వేసుకోవడం అంటే ఇష్టం చెప్పండి. నాకైతే చాలా అంటే చాలా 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 ఇష్టం. అది కూడా మా వారితో మ్యాచింగ్ వేసుకోవడం అంటే ఇంకా. నేనైతే ఫస్ట్ డ్రెస్ సెలెక్ట్ చేసుకుంటాను. మా వారికి ఇంకా వేరే ఆప్షనే లేదు, ఎందుకంటే నా నా శారీ ఆర్ నా డ్రెస్కి మ్యాచింగ్ అయ్యే షర్ట్సే తీసుకుంటాను, నేనే తీసుకుంటాను ఎక్కువగా. ఎందుకంటే నేను వేసుకున్నప్పుడు ఆయన వేసుకుంటారని చెప్పి ఇంకా సెపరేట్గా ఆయనకు నచ్చినవి తీసుకుంటారు. కానీ అవి ఎక్కువగా వేసుకోరు, నాకు మ్యాచ్ అయ్యేలాగే వేసుకోవాలని చెప్తాను నేను. ఆయన కూడా నాతో మ్యాచింగ్ వేయడం ఇష్టమే లేండి, అందుకే ఆయన కూడా వేసుకుంటారు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. మా వారు వచ్చారు కదా, ఇంకా అందుకే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్దామని చెప్పి అయితే వచ్చేసాము.
నేను
మీకు ఇంతకు ముందే చెప్పాను కదా, ఒక కొరియర్ ఉంది, అది తీసుకొని వెళ్ళిపోతున్నాము అని చెప్పి. అదేంటో కాదు, మా జెషిగాడి కోసం అని చెప్పి మా మమ్మీ అయితే వాచ్ ఆర్డర్ పెట్టింది. వాడు వచ్చినప్పుడు ఆర్డర్ చేస్తే ఇప్పటికి వచ్చిందన్నమాట. ఇంకా మళ్ళీ మేము ఇప్పుడు వెళ్తున్నాం కదా ఎలాగో, అందుకే ఇంకా ఇచ్చేద్దామని చెప్పి అయితే తీసుకెళ్ళాను.
ఇంకా వాడు కూడా చాలా హ్యాపీ.
హ్యాపీగా ఫీల్ అవుతాడని చెప్పి తీసుకెళ్ళాను. కానీ ట్విస్ట్ ఏంటంటే వాచ్ ఉంది అందులో, కాకపోతే ఛార్జింగ్ అయితే అస్సలు ఎక్కట్లేదు. సరే కాసేపు పెడదామని చెప్పి అయితే ఫైవ్ మినిట్స్ వరకు నేను అక్కడే పెట్టాను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. కానీ అసలు ఎక్కట్లేదు. ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందేమో ఛార్జర్కి, మా పిన్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి పెడదాం తర్వాత అని చెప్పి అయితే ఇంకా వాచ్ అయితే పక్కన పెట్టేశాను. మా వారు వచ్చినప్పటి నుంచి నేను డైటింగ్ లేదు తొక్కలేదు, అన్నీ తినేస్తున్నాను. ఇంకా ఆయనతో పాటు నేను కూడా తినేస్తున్నాను. ఇంకా డైటింగ్ అంటే మన వల్ల అవ్వట్లేదు. అంటే ఆయనే ఇంకా ఏం కాదు తిను తిను, నువ్వేం అంత లావులేవు అది ఇది అని చెప్పి ఏదో ఒకటి చెప్పి తినిపిస్తారనమాట. ఇంకా అందుకే నేను కూడా ఆయన ఉన్నప్పుడు డైటింగ్ అవేమీ ఫాలో అవ్వట్లేదు. ఇంకా మా తాతయ్య నాకు ఇష్టం అని చెప్పి కలకంద అయితే తీసుకొచ్చి ఇంట్లో పెట్టారంట. చూడండి ఎంత ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నాను నేనైతే. కానీ తింటున్నాను కానీ లోపల అనిపిస్తుంది లావైపోతానేమో తినేస్తున్నాను స్వీట్స్ అని చెప్పి. కాకపోతే ఇంకా టేస్ట్ బాగుందని చెప్పి తినేస్తున్నాను. నాకు ఇష్టం, చాలా ఇష్టం. స్వీట్స్లో నేను ఏ స్వీట్ తినను, కలకంద ఒకటే తినేస్తాను. ఒక టూ ఏమో తినేసి ఇంకా మిగతాదైతే బ్యాగ్లో పెట్టేసుకున్నాను, ఇంటికి వెళ్ళిన తర్వాత తిందామని చెప్పి. ఇంకా వాచ్ తీసుకొని అయితే ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మా పిన్ని లేదన్నమాట, చర్చికి వెళ్ళిందంట. ఇంకా మా బాబాయ్ ఒకరే ఉన్నారు. మా హనీ ఏమో స్కూల్కి వెళ్ళింది, మా జషి కూడా స్కూల్కి వెళ్ళిపోయారు.
ఇంకా మేము వెళ్ళింది ట్యూస్డే కాబట్టి చర్చికి వెళ్ళింది మా పిన్ని. ఇంకా మా బాబాయ్ అయితే ఇంట్లోనే ఉన్నారు, ఈరోజు వర్క్ లేదనుకుంటా. ఇంకా మా జషిగాడి కోసం తీసుకొచ్చిన వాచ్ అయితే చూపించాను మా బాబాయ్కి. దాన్ని తీసుకెళ్ళి అయితే ఛార్జింగ్ పెట్టేశారు. వద్దంటే వద్దని చెప్పినా కూడా వినకుండా కూల్ డ్రింక్ అయితే తీసుకొచ్చి మాకైతే ఇచ్చారన్నమాట. ఇంకా కూల్ డ్రింక్ అయితే తాగుతున్నాం మేము. ఇక్కడ పల్పి ఆరెంజ్ తీసుకొచ్చారు. ఇక్కడ మా పాప చూడండి, దొరికిందే సందు అని చెప్పి మా బాబాయ్ పోస్తూ ఉంటే తాగుతూ ఉంది. అసలు మా పాప మా బాబాయ్ దగ్గరికి అయితే అస్సలు వెళ్ళదు, ఎప్పుడు వెళ్ళదు. ఇంకా లాస్ట్ టైం బతుకమ్మకు వచ్చినప్పుడు కూడా అసలు వెళ్ళలేదు, ఇప్పుడు కూడా వెళ్ళట్లేదు. కానీ కిస్ చేస్తుంది ఇక్కడ చూడండి, వాళ్ళ నాన్న ఉన్నాడని చెప్పి కిస్ పెడుతుంది. అదే నేను పెట్టమంటే అస్సలు అంటే అసలు పెట్టదు. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కూర్చొని ఇంకా లేట్ అవుతుంది బాబాయ్ వెళ్తామని చెప్పి అయితే మేము ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఇక్కడ మా తాతకు కూడా కిస్ చేస్తుంది చూడండి మా పాప. మా అమ్మమ్మకు కూడా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళదు అసలు, కాకపోతే వాళ్ళ నాన్న ఉన్నారని చెప్పి ఈరోజు ఏంటో మరి కిస్ చేస్తుంది, అసలు ఎప్పుడు పెట్టదు. వాళ్ళు ఎంత ప్రేమగా దగ్గరికి తీసుకున్నా అస్సలు వెళ్ళట్లేదు. వెళ్తే మాత్రం మంచిగా ఎత్తుకుంటారు, కాకపోతే ఆమె ఎవరి దగ్గరికి వెళ్ళదు, ఇంకా మా దగ్గరే ఉంటుంది. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము, మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళేది ఎక్కడికి అంటే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మా పెద్దమ్మ వాళ్ళది కూడా కొత్తగూడెమే, రుద్రంపూర్లో ఉంటారు వాళ్ళు. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. స్టార్టింగ్లో చూశారు కదా, మా మమ్మీ ఆటో ఎక్కించేసాము. మా మమ్మీ ఇంతకు ఎక్కడికి వెళ్ళిందని చెప్పి మీకు డౌట్ రావచ్చు. మా మమ్మీ బస్ ఎక్కేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వెళ్ళిపోయిందన్నమాట. ఇంకా మేము ఇక్కడికి వచ్చేసి ఇంకా మేము కూడా అక్కడికే వెళ్తున్నాము. ఇది ఇదిగోండి, ఇదే మా కాలేజ్ అన్నమాట. ఏం కాలేజ్ మీరు చూసారా? చూస్తే కామెంట్ చేయండి. ఏం కాలేజ్ అని అయితే నేమ్ చెప్పాను నేను, ఇప్పుడు నేను వీడియోలో చూపించాను. అది ఏం కాలేజ్ మీరు అబ్జర్వ్ చేస్తే కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇది ఇంకో కాలేజ్ అన్నమాట. ఇది ఏం కాలేజో కాదు, ఉమెన్స్ కాలేజ్. ఫస్ట్ ఇందులో జాయిన్ అయ్యాను నేను, కాకపోతే మనకంత సెట్ అవ్వలేదు. ఒక వన్ టూ మంత్స్ వెళ్ళుంటాను అంతే. ఇంకా తర్వాత మనకు సెట్ అవ్వదురా బాబు అని చెప్పి వచ్చేసాను. అంటే స్టడీ బాగానే ఉంటుంది కానీ ఏంటో నాకు ఆ ఎన్విరాన్మెంట్ సెట్ అవ్వలేదు. అందుకే ఇంకా ఇంతకు ముందు చూపించాను నేను ఆ కాలేజ్, అదేంటో కాదు నేనే చెప్తానులేండి, సిద్ధార్థ కాలేజ్ అన్నమాట. ఆ కాలేజ్లో నేనైతే ఇంటర్ చేశాను. ఇంటర్ అంటే అదే ఎమ్మెల్టీ చేశాను. ఇదిగోండి ఇక్కడ రామవరం అన్నమాట. ఆ సందులో నుంచి వెళ్తే మా ఫ్రెండ్ తేజ వాళ్ళ ఇల్లు అన్నమాట. అప్పుడప్పుడు వెళ్తూ ఉండే వాళ్ళము. హాఫ్ డేస్ అలా ఉంటే ఇంకా మా మమ్మీకి కాల్ చేసి చెప్పి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పి వెళ్ళే వాళ్ళం అన్నమాట. నేను, స్నిగిత, తేజ. తేజ అంటే మళ్ళీ అబ్బాయి అనుకునేరు, లేదు లేదు, తేజ అంటే తేజస్వి తన పేరు, మా ఫ్రెండ్ అన్నమాట. వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండే వాళ్ళం అప్పుడప్పుడు. ఇదిగోండి ఈ స్కూల్లో నేను థర్డ్ క్లాస్ వరకు అయితే చదివాను. అదొక పెద్ద స్టోరీయే ఉందిలేండి. ఏంటంటే నన్ను ఇక్కడ తీసుకొచ్చి జాయిన్ చేశారు మా అమ్మ వాళ్ళు. మాది కరీంనగర్ అని చెప్పాను కదా, అక్కడ నుంచి ఇక్కడ మమ్మల్ని ఇక్కడ పెట్టారన్నమాట నన్ను ఒక్కదాన్ని మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. అక్కడ నుంచి నేను ఇక్కడ ఇంకా చదువుకుంటుంది పాప అని చెప్పి మా తాతయ్య వాళ్ళు తీసుకొస్తే నేనేం చేశానంటే మా పేరెంట్సే కావాలి నాకు, నేను చదవను, నేను ఉండనని చెప్పి ఇంకా ఏడ్చి చాలా అంటే చాలా తిట్టాను మా అమ్మమ్మని. స్కూల్కే వెళ్ళేదాన్ని కాదు.
చాలా ఏడ్చేదాన్ని. ఇంకా తర్వాత లాస్ట్కి ఇంకా మా ఊర్లో వెళ్ళి చదివాను. ఇప్పుడు ఆ స్కూల్ చూస్తే నవ్వొస్తుంది నాకైతే. కాకపోతే ఇక్కడ చదివితే ఇంకా కొంచెం ఫ్యూచర్ వేరే ఉండేదిలేండి. కానీ ఏం చేస్తాం, ఇంకా మన తలరాతలో ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది కదా. ఇంక ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం మేము. మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఇదే. నా డిఎంఎల్టీలో ఫస్ట్ ఇయర్ అయితే ఇక్కడ నుంచే కాలేజ్కి వెళ్ళాను నేను, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి.
నా
అంటే కరోనా వచ్చింది అప్పుడు వన్ ఇయర్ ఏమో మా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళాను. తర్వాత మా డాడీకి ట్రాన్స్ఫర్ అయితే మేము మణుగూరు వెళ్ళిపోయాం కదా, ఇంకా అందుకే ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి వన్ ఇయర్ అయితే కాలేజ్ చేశానన్నమాట. ఇంకా నిన్ననే చెప్పాం మేము మా పెద్దమ్మకి రేపు వస్తామని చెప్పి. మా పెద్దమ్మ వాళ్ళకి బర్రెలు ఉన్నాయన్నమాట, అవి పాలిస్తాయి. త్రీ లీటర్స్ పాలైతే మా పెద్దనాన్న తీసి పక్కన పెట్టారంట. ఇంకా మా కోసం మా పెద్దమ్మ అయితే కలకంద చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది. నాకు కలకంద అంటే ఇష్టమని. ఏంటో ఈరోజు అందరు కలకంద తెచ్చి పెడుతున్నారు నా ముందు, కానీ నా మైండ్ ఏం చెప్తుందంటే లావు అవుతావు తినకు తినకు అని. కాకపోతే నా హార్ట్ ఏమో అంత ప్రేమగా పెట్టారు, తిను ఏం కాదు నీకు ఇష్టం కదా అంటుంది. మరి ఏం చేయను నేను, బ్రెయిన్ మాట విననా హార్ట్ మాట విననా ఏం అర్థం కాలేదు. లాస్ట్కి కొంచెం తిన్నాను. మనకి ఎంతో ఇష్టమైంది మన ముందు తీసుకొచ్చి పెడితే మనం తినకుండా ఉంటామా చెప్పండి. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూడా లంచ్ చేయండి తినండి తినండి అన్నారు, కానీ అప్పటికి ట్వెల్వ్ అవుతుంది, అందుకే ఇంకా తినలేదు. మా పెద్దమ్మ అయితే ఇక్కడ లంచ్లోకి చికెన్, బగారా రైస్, ఇంకా పెరుగు అన్నమాట, గడ్డ పెరుగు. వాళ్ళకి బర్రెలు ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా రోజు గడ్డ పెరుగు ఉంటుంది వాళ్ళ ఇంట్లో. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం పెరుగు అంటే. ఇంకా లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా సైడ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇలా సైడ్లో అయితే ఇక్కడ బర్రెల కోసం ఒక పాకు ఉంటుందన్నమాట. అక్కడ చిన్న దూడ ఉంది చూడండి, దాన్ని ఇలా ఇలా అనాలంట మా పెద్దమ్మ. మా పెద్దమ్మని చూసి అది ఇంకా గారాబం చేస్తుందన్నమాట. ఇదిగోండి వీటిని ఏమంటారు, ఫారం కోళ్ళ చీమ కోళ్ళ ఏదో అంటారులేండి, నాకైతే తెలీదు, చీమ కోళ్ళు అనుకుంటా. చీమ కోళ్ళు ఉన్నాయి. రెండు కోళ్ళు రోజు రెండు గుడ్లు పెడతాయంట. వాటి ప్లేస్ వచ్చేసి ఇక్కడ అన్నమాట. మా పెద్దమ్మ చూపిస్తుంది చూడండి, రోజు ఇక్కడ గుడ్లు పెడతాయంట. ఇదిగోండి ఇక్కడ చాలా ఎగ్సే ఉన్నాయి, ఇవన్నీ కలెక్ట్ చేస్తుందంట మా పెద్దమ్మ. రోజు తీయదంట, ఒక టూ త్రీ డేస్కి అట్లా తీస్తుందంట. ఏంటి ఈ ఎగ్స్ ఈ కలర్లో ఉన్నాయి పెద్దమ్మ అని అడిగితే అవి అలాగే ఉంటాయే, నువ్వు ఎప్పుడు చూడలేదా అని అడిగింది. అవును నేను ఎప్పుడు చూడలేదు అంటే తీసుకెళ్ళు మరి అని అన్నది. కానీ నేను ఇంకా బ్యాగ్లో పెట్టుకొని తీసుకొచ్చే వరకు అవి ఆమ్లెట్ అవుతాయి అని చెప్పి నేనైతే తీసుకురాలేదు. ఇదిగోండి కనిపిస్తుంది కదా మా పెద్దమ్మ వాళ్ళ ల్యాండ్ అన్నమాట. ఇదంతా ఇక్కడ నుంచి అక్కడి వరకు మొత్తం వాళ్ళదే. ఇంకా ఇంటి ముందు ఇట్లా సైడ్కి అయితే ప్లేస్ ఉంటది వాళ్ళకి.
ఆకి
ఇక్కడ షోకేస్ ఫ్లవర్ ప్లాంట్స్ ఇంకా ప్లాంట్స్ అయితే పెట్టిందన్నమాట.
వెజిటేబుల్
ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో, అవన్నీ బాటిల్స్ లో వేసి పెట్టింది.
అదే
బాటిల్స్ ని సగం వరకు కట్ చేసి అయితే వాటిలో భలే పెట్టింది కదా. ఇవన్నీ మా పెద్దమ్మకి చాలా ఇష్టం మొక్కల్ని పెంచడం అంటే.
ఇంకా మాకైతే మాకు కూడా ఇష్టమే. ఒకప్పుడు మేము కూడా పెట్టాం, కానీ ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు. మా పాప పుట్టిన తర్వాత ఇంకా తనని చూసుకోవడమే సరిపోతుంది. ఇంకా త్రీ ఓ క్లాక్ అట్లా అవుతుంది. సేమియా చేయవే, సన్న సేమియా ఇది తీసుకొచ్చాను నేను అని చెప్పి ఇచ్చింది నాకు. నేనైతే ఎప్పుడూ చేయలేదు పెద్దమ్మ, మరి ఎలా వచ్చినా తినాలి అని అంటే, ఏం కాదు నువ్వు బాగానే చేస్తావులే చెయ్యి అని అడిగింది. నేనైతే యూట్యూబ్లో చూడలే, ఎక్కడా చూడలేదు. నాకు నచ్చినట్టు ఇంకా నార్మల్ సేమియా ఎలా చేస్తారో అలాగే చేసేసాను. ఇదైతే ఒక షార్ట్ తీసాను, అప్లోడ్ చేస్తాను చూడండి. చూడండి ఎలా వచ్చిందో, చాలా దగ్గరగా ఐస్ క్రీమ్ లాగా అయితే వచ్చింది. మా పెద్దనాన్నకి తీసుకెళ్ళి ఇచ్చాను. ఏంటిది అని అడిగాడు. అడిగితే ఇది ఐస్ క్రీమ్ పెద్దనాన్న అంటే, ఐస్ క్రీమ్ ఏంటి చిట్టి వేడిగా ఉంది అని అడిగితే, లేదు అది సేమియా అంటే, సేమియా అని అయితే బాగానే ఉంది అని అన్నారు.
మా వారంటున్నారు. మా పెద్దనాన్న
కానీ మొత్తం అంటుకుపోతుంది, నేను తర్వాత తింటానని చెప్పి అయితే పక్కన పెట్టేశారు. నాకు కూడా అనిపించింది అనవసరంగా చేశాను, మా పెద్దమ్మతో చేపించినా బాగుండేది, వేస్ట్ అయిపోయింది అంతా అనుకున్నాను. కానీ ఇంకా నేను కూడా సగం బాక్స్లో పెట్టేసింది. నాకు కలకందు ఇంకా సేమియా ఇంకా అరటి పళ్ళు వాళ్ళకి కాస్తాయి, చెట్టు ఉంది అయితే అరటి పళ్ళ గెల కూడా పెట్టిందనమాట. ఇంకా ఖాళీగా ఉన్న బ్యాగ్ని అయితే ఫుల్ చేసుకొని అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఫోర్ ఓ క్లాక్ అవుతుంది, ఇంకా ఉంది కదా, ఇంకా అందుకే తొందరగానే వెళ్ళిపోతున్నాము ఇంటికైతే.
ఇంకా మా పాప.
ఇంకా దారిలో అయితే మా అమ్మ వాళ్ళ మామయ్య అంట, ఇంకా వాళ్ళు కలిశారు. ఆ తాత వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళేసరికి సిక్స్ ఓ క్లాక్ అయితే అయింది. సేఫ్గా ఇంటికైతే వచ్చేసాము. ఈ ఒక్కరోజే ఇంతమందిని అయితే కవర్ చేసి ఇంతమంది ఇంటికైతే వెళ్ళి వచ్చేసాము. ఇంకా వీడియో అయితే ఇంతే, ఇంటికైతే వచ్చేసినాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే మరి ఉంటాను. Bye bye, take care.